A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సమర్థన్ ట్రస్ట్ ఫర్ డిజేబుల్డ్ ఇన్స్టిట్యూట్కి వచ్చామన్నమాట. ఇది గుంటూరు ఆ, అమరావతి రోడ్లో ఉంది, అంటే హోసన్న మందిరం దగ్గరలో అనమాట. ఇక్కడ అసలు ఏం జరుగుతున్నది, వీళ్ళ అంటే యాక్టివిటీస్ ఏంటి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, వీళ్ళ హెడ్ ఆఫీస్ ఏంటి, మొదలైన విషయాలు కనుక్కుందామని వచ్చాము. ఎందుకంటే వీళ్ళు చేసే సేవ చూసి మేము ఇన్స్పైర్ అయిపోయామన్నమాట. అంటే డిజేబుల్డ్ పర్సన్స్ కి వీళ్ళు టెక్నికల్ ట్రైనింగ్ అన్ని విధాలు ఇస్తున్నారు. అంటే పూర్తి వివరాలు కనుక్కుందామని వచ్చాము. ఆ, మనం ఇప్పుడు ఈ సంస్థ యొక్క I T trainer Shri Balaji గారితో బాలాజీ గారిని అడిగి ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్కారం బాలాజీ గారు.
నమస్తే సార్.
ఆ, చెప్పండి సార్, ఇప్పుడు మేము బయట నుంచి బోర్డు చూస్తే ఇది సమర్థన ట్రస్ట్ ఫర్ డిజేబుల్డ్ అని ఉంది. అందులో యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, ఆ, మీ హెడ్ ఆఫీస్ ఏంటి, ఆ, ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, మొదలైన విషయాలు మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
మొదటగా AGVR Creations సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి.
ఈ- ఈ- ఆ.
ఖచ్చితంగా ఈ వీడియోని మీ అందరూ లైక్ చేసి షేర్ చేసి అందరికీ ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యేలాగా మీ అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Samarthan Trust for the Disable ఇది ఒక ఎన్జిఓ సంస్థ అండి. దివ్యాంగుల కోసం పనిచేస్తున్నటువంటి ఈ సంస్థ రెండు వేల ఏడులో స్టార్ట్ అయింది. హెడ్ ఆఫీస్ వచ్చేసి బెంగళూరులో ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇన్ ఇండియాలో మనకు పదిహేడు బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి చోట కూడా మనం దివ్యాంగులకి అవసరమైనటువంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కిల్ని ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ యొక్క ఉన్నతి కోసం మనం సపోర్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇందులో భాగంగా ప్రతి బ్రాంచ్లో మేము లైవ్లీహుడ్ రీసోర్స్ సెంటర్స్ అంటాం, ఎల్ఆర్సి అనే పేరుతో మనం రన్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనకు త్రీ మంత్స్ పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వేరియస్ స్కిల్స్ పైన ఇస్తాం మనం, like soft skills, communication skills, B P O skills, spoken English related, అట్లానే I T and I T E S. I T E S అంటే I T enabled accessibility skills అంటాం అన్నమాట. వీటన్నిటి మీద మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది with the duration of three months.
అంటే మధ్యలో మీ మాటలు అడ్డు వచ్చి అనుకోకపోతే, మీరు ఇప్పుడు బ్లైండ్ కదా, మీరు ఎప్పటి నుంచి బ్లైండ్, లేకపోతే మధ్యలో వచ్చిందా, బై బర్త్ వచ్చిందా, ఇవన్నీ ఎట్లా నేర్చుకున్నారు?
అవును సార్,
I mean టెక్నాలజీలో IT trainer అన్నారు కదా, మిగతా అంటే బ్రైలే లిపి అదంటే వేరు, ఆ, నాకు తెలిసిన వాడు ఒక్కడే అనమాట.
అవును అవును.
అయితే ఐటీలో కూడా మీరు ఎలా ప్రాక్టీస్ చేశారు?
సార్, యాక్చువల్గా బై బర్త్ నేను బ్లైండేనండి.
ఉమ్.
నేను స్కూలింగ్ చదువుతున్నప్పుడు నేను ఎంఎస్ ఆఫీస్ మీద ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో చిన్న కోర్సు కూడా తీసుకోవడం జరిగింది.
ఉమ్.
సి దీనికి ఏంటంటే మనకు కంప్యూటర్ వాడుతున్నప్పుడు విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ కి స్క్రీన్ రీడింగ్ సాఫ్ట్వేర్స్ అని ఉంటాయి అన్నమాట.
ఉమ్.
అందులో ఆ రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో ఒకే ఒక సాఫ్ట్వేర్ ఉంది, దాని పేరు జాస్, జేఏడబ్ల్యూఎస్ అంటే జాబ్ యాక్సెస్ విత్ స్పీచ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సాఫ్ట్వేర్ సహాయంతో మనము ట్రైనింగ్ అయితే తీసుకోవడం జరిగింది with the duration of fifteen days only.
Okay ఓకే.
Summer camp లో తీసుకున్నాము. ఆ తర్వాత I only developed my knowledge.
ఉమ్.
నేను ఓన్గా నేను ఎక్స్ప్లోర్ చేస్తూ సొసైటీలో ఉన్నటువంటి యాక్సెసిబిలిటీస్ అన్ని అబ్జర్వ్ చేస్తూ
ఈ IT రంగంలో మీరు అడ్వాన్స్ అయ్యారు.
IT రంగంలో నేను నా వరకు నేను I just groom myself.
ఆ. ఆ.
So దాని విధంగా నేను చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ గుంటూరులో రెండు వేల పదహారు జూన్ ట్వంటీ సెవెంత్ మనకి ఇక్కడ గుంటూరులో బ్రాంచ్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
అప్పటి నుంచి నేను ఇక్కడే చేస్తున్నాను for the past nine years.
Okay.
I'm working here as I T trainer for the visual challenged people.
Um. Um.
And మాది హెడ్ ఆఫీస్ వచ్చేసి సార్ బెంగళూరులో హెచ్ఎస్ఆర్ లేఅవుట్ సెవెంత్ సెక్టార్లో సమర్థన ట్రస్ట్ ఫర్ the disable అనేటువంటి మాది హెడ్ ఆఫీస్ అక్కడ ఉంది.
Okay okay.
అదేవిధంగా ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మనకు సెవెంటీన్ బ్రాంచెస్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను సార్.
Um, seventeen
వచ్చేసి ఆంధ్రాలో టూ బ్రాంచెస్ ఉన్నాయి sir, one at here Guntur, రెండోది వచ్చేసి మనకు అనంతపురంలో కోడికొండ చెక్ పోస్ట్ అంటాం అనమాట, టువర్డ్స్ బెంగళూరు రూట్ అది.
um. Um, um.
సో కోడికొండ చెక్ పోస్ట్ దగ్గర ఒక బ్రాంచ్ అనేది మనకు అవైలబిలిటీ ఉంది.
Okay.
And తెలంగాణలో మనకు నాగోల్లో, హైదరాబాద్ నాగోల్లో ఉంది సార్ ఒక బ్రాంచ్.
Um.
సో తెలంగాణ ఒకటే బ్రాంచ్ ఉంది. రీసెంట్ గా మనకు అది నాగోల్కి షిఫ్ట్ అయింది.
ఆ, అందువల్ల
ఇది వరకు అది మనకు ఆ పికెట్ రోడ్ దగ్గర ఉండేది. పికెట్ అంటే జేబిఎస్ జూబ్లీ బస్ స్టాండ్ పక్క రోడ్ లో ఉందన్నమాట.
ఓకే ఓకే.
సో అది మనకు ఆల్ ఓవర్ ఇన్ ఇండియాలో Andhra Telangana sir.
Um.
Apart of these two states we have one branch at Tamil Nadu.
Um.
తమిళనాడులో చెన్నైలో ఒక బ్రాంచ్ ఉంది.
ఉమ్.
తర్వాత వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్ లో అరౌండ్ మనకు సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి, లైక్ బళ్ళారి అలా different different places.
ఓకే. Um, um.
And north side కూడా మనకు ఇక్కడ కోల్కతాలో ఉంది సార్, అండ్ భువనేశ్వర్ ఉంది, ఢిల్లీ, డెహ్రాడూన్,
ఓకే. మొత్తం మీద సెవెంటీన్ బ్రాంచెస్ ఉన్నాయి.
సెవెంటీన్ బ్రాంచెస్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మీ ఇన్స్టిట్యూట్స్ లో రిక్రూట్మెంట్ అంటే జాయినింగ్ అంటే అడ్మిషన్ ఎట్లా జరుగుతాయి?
సార్ జనరల్ గా సమర్థన ట్రస్ట్ లో మనకు కేటగిరీ వైజ్ అడ్మిషన్స్ అనేది ఉంటుంది.
ఉమ్.
దీంట్లో విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కి, అదేవిధంగా మనకు dumb and deaf, speech and hearing impaired అంటాము వీళ్ళకి, at the same time orthopedical challenged, ఈ త్రీ టైప్ ఆఫ్ కేటగిరీస్ ని మనం పీడబ్ల్యూడీస్ కింద, పర్సన్ విత్ డిసేబిలిటీస్ కింద తీసుకుంటాము.
ఉమ్. ఆ. ఓకే ఓకే ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
At the same time under privileged normal people, అంటే నార్మల్ గా అంతా బాగున్నటువంటి వ్యక్తులు అండర్ ప్రివిలేజ్డ్ మనం బిలో పావర్టీ లైన్ కింద చూస్తాం.
ఓకే.
సో వీళ్ళకి కూడా మనం కొంత రేషియో తీసుకొని వాళ్ళ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
మీకు ఫినాన్షియల్ అసిస్టెన్స్ గవర్నమెంట్ గ్రాంట్ ఏమైనా ఇస్తుందా, లేకపోతే మీ మీ ట్రస్ట్ వాళ్ళదా?
గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు సార్, ఎందుకంటే it's completely non government organization. మనకు కంపెనీస్ నుంచి సపోర్ట్ అనేది త్రూ హెడ్ ఆఫీసే మనకు నడుస్తుంది అంతా.
ఓకే, బెంగళూరు వాళ్ళు చూసుకుంటారు అన్నమాట.
బెంగళూరు నుంచి ఎవ్రీథింగ్ మానిటరింగ్ ఉంటుంది, అంతా అక్కడి నుంచి జరుగుతుంది.
ఓకే ఓకే.
అండ్ ఈ కోర్స్ కోసం మనము క్వాలిఫికేషన్ కూడా ఇంపార్టెంటే సార్.
ఉమ్.
పీడబ్ల్యూడిలో ఆల్ కేటగిరీ ఆఫ్ పీడబ్ల్యూడిని మనం మినిమం టెన్త్ క్లాస్ ఉంటే చాలని తీసుకుంటాము.
ఉమ్.
And under privilege normal people కి minimum we require inter and above. తర్వాత వచ్చేసి ఇది మనకు త్రీ మంత్స్ కోర్స్ ఉంటుందని చెప్పాను. థర్డ్ మంత్ ఏదైతే ఉంటుందో థర్డ్ మంత్ లో మనం వీళ్ళకి ఇంటర్వ్యూస్ అరేంజ్ చేసి జాబ్స్ కి పంపించేటువంటి ఏర్పాటు చేస్తాం. సో ఈ జాబ్ ఇప్పించే భాగంగా మేము త్రీ మంత్స్ కోర్స్ లో వీళ్ళకి మార్క్స్ ఇంటర్వ్యూస్, మనం మాక్ ఇంటర్వ్యూ అంటాం కదండి, ఇటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చి మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాము. దాని ద్వారా వీళ్ళకి ఈజీగా ప్లేస్మెంట్ అందుకునే దానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి మేము కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తుంటాం సార్. దానికోసం మేము ప్రతి జిల్లా నుంచి కూడా పర్సన్స్ ని తీసుకురావడానికి మా దగ్గర మొబిలైజర్ ఉంటారు. అట్ ఎనీ కేస్ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వ్యూవర్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, బ్లైండ్ కావచ్చు, డెమ్ అండ్ డెఫ్ లేదా ఆర్థోపెడిక్, అయ్యా P W Ds, all all category of P W D except mentally challenged వీళ్ళు కాకుండా ఎవరున్నా, అదేవిధంగా అండర్ ప్రివిలేజ్డ్ నార్మల్ పర్సన్స్ ఎవరైనా ఉన్నా బాగా పెద్దవాళ్ళు, వాళ్ళకి మీరు ఈ వీడియో ద్వారా మమ్మల్ని అప్రోచ్ అయ్యేలాగా చేస్తే వాళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
పీడబ్ల్యూడి PWD. ఓకే,
మా కాంటాక్ట్ నెంబర్ చెప్తాను సార్ ఒకసారి.
చెప్పండి.
మాది వచ్చేసి six three six four eight six seven eight double zero, six three six four eight six seven eight double zero ఇది ఒక నెంబర్ అండి. లాస్ట్లో eight double zero eight zero one eight zero two eight zero three Six three six four eight six seven ఇది కామన్ అండి. Eight double zero eight zero one eight zero two eight zero three ఈ త్రీ నెంబర్స్లో ఈ ఫోర్ నెంబర్స్ ఇచ్చాను మీకు. ఈ ఫోర్ నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ చేయగలిగినట్లయితే మేము మాట్లాడి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళందరినీ మేము వాళ్ళకి ఈ స్కిల్లింగ్ నేర్పించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు నేర్పించడానికి ఏమన్నా వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేస్తారా?
ఒక్క రూపాయి కూడా తీసుకోం సార్, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఫ్రీ అండి,
అకామిడేషన్ కూడా ఫ్రీగా మేమే ఇస్తాం sir.
Boarding and lodging.
Boarding and lodging అండి, we have separate hostels for boys and girls, fully secure అండి మా బిల్డింగ్ అంతా. సీసీ సర్వే లైన్స్ కూడా ఉంటుంది campus మొత్తం.
Okay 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 okay. So all precautions you take అన్నమాట.
Yeah yes sir.
Medical facility, regarding medical facilities
Facilities కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. మనం మనకు ఒక డాక్టర్ గారు ఉంటారు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఎట్ ఎనీ టైం వాళ్ళు డే అండ్ నైట్ మనకు అవైలబిలిటీ ఉంటుంది.
you will take proper care.
in case ఏదైనా పెద్ద ఇష్యూ జరిగితే we'll take them to the hospitals. మనకు నియరెస్ట్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, తీసుకువెళ్తాం.
ఇప్పుడు మీరు ఆల్రెడీ మీ దగ్గర చేరాలంటే మీరు ఫోన్ నెంబర్లు ఇస్తే వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అవుతారు.
Yes sir,
ప్రేక్షకులు ఇంకా మోర్ క్లారిటీగా చెప్పాలంటే ఇదంతా ఫ్రీ ఆఫ్ సర్వీస్ అనమాట, ఇంక్లూడింగ్ లాడ్జింగ్, బోర్డింగ్ కూడా కదా after joining this.
yes sir, yes.
అంటే మీరు వాళ్ళకి టెస్ట్ అని పెడతారా? స్క్రూటినీ ఎట్లా చేస్తారు?
స్క్రూటినీకి వచ్చినప్పటికి సార్ మేము స్క్రీనింగ్ అండ్ కౌన్సిలింగ్ అని కండక్ట్ చేస్తాం సార్. ప్రాపర్గా ఒక అప్లికెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ఒరిజినల్ క్వాలిఫికేషన్ ఏంటి, క్వాలిఫికేషన్తో పాటుగా వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ దగ్గర స్కిల్స్ ఏమాత్రం ఉన్నాయి, వాళ్ళు దీనికి మేము ఇచ్చేటువంటి ఈ త్రీ మంత్స్ కోర్స్ వాళ్ళు రీచ్ అవ్వగలరా అందుకోలేరా, అండ్ ఫ్యూచర్లో వీళ్ళు ఎటువంటి జాబ్స్ కావాలనుకుంటున్నారు, ఇటువంటి అన్ని విషయాలను వీళ్ళ దగ్గర నుంచి సేకరిస్తాం.
ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.
ఎస్, కంపల్సరీగా తీసుకున్న తర్వాత మాత్రమే మాకు క్లారిటీ వస్తుంది ఈ పర్సన్కి ఎటువంటి జాబ్ నీడ్ ఉంది, తన దగ్గర ఏ క్వాలిఫికేషన్ ఉంది, తను అడిగిన జాబ్కి తన దగ్గర ఉన్న క్వాలిఫికేషన్ మ్యాచ్ అవుతుందా లేదా. వన్స్ మ్యాచ్ అవ్వకపోతే ఆ రిలేటెడ్ ట్రైనింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఫైనల్ గా కార్పొరేట్ లో ఉన్నటువంటి ఉద్యోగాలకి కావాల్సిన అన్ని స్కిల్స్ ని మీకు నేర్పిస్తాం.
ఓకే, ఇప్పుడు సుమారు అంటే మిగతా బ్రాంచెస్ గురించి ఏమో కానీ మీరు ఈ బ్రాంచ్లో మీరు చెప్పిన టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నారన్నారు కదా, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు training తీసుకుని ఎంతమంది జాబ్స్ చేస్తున్నారు అంటే మీకు జనరల్గా ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా?
Yes sir, yes sir, yes sir. Sir జనరల్గా ప్రతి మూడు నెలలకి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చొప్పున ఒక ఒక batch అనేది ఉంటుంది.
Batch okay
ఇది కొన్ని సందర్భాల్లో రెండు బ్యాచెస్ మెయింటైన్ చేయవలసి ఉంటుంది. ప్రజెంట్ మాకు per month per quarter two batches maintain చేస్తున్నాం. అంటే ప్రతి మూడు నెలలకి యాభై మంది మేము ఇక్కడ నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
okay okay
So last nine years నుంచి చూసుకుంటే అరౌండ్ మనకు ఒక three hundred plus people placement అయిందండి.
ప్లేస్మెంట్ అండి, వేరే
యా, దీంట్లో కార్పొరేట్ లో ప్లేస్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, బ్యాంకింగ్ సెక్టర్ లో ప్లేస్మెంట్ అని ఉంటారు, గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా ప్లేస్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు.
గవర్నమెంట్ జాబ్స్.
ఎందుకంటే మనం ఇచ్చే IT skills కదా సార్, బ్యాంకింగ్ లో కూడా అది చాలా అవసరం ఉంటుంది. సో అలా బ్యాంకింగ్ లో ప్లేస్ అయిన పిల్లలు కూడా చాలా మంది మా దగ్గర నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు
ఓకే. ఇంకా మా ప్రేక్షకులు మీరు ఏమైనా తెలియదలుచుకున్నారా, చెప్పదలుచుకున్నారా?
సార్. యా, సో ఒకటే సార్, మన వ్యూవర్స్ అందరికీ కోరేది ఒకటే, మీరు ఖచ్చితంగా మీరు చేయగలిగిన పని, మన అందరం వీడియోస్ చూస్తాం, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతాం, స్కిప్ చేస్తాము. సో దయచేసి అట్లా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా మీరు లైక్ చేసినట్లయితే యూట్యూబ్ అనలిటిక్స్ ప్రకారం అది ఆ వీడియో టాప్ ట్రెండ్కి అయితే వెళ్తుంది. సో ఖచ్చితంగా do like, share and subscribe this channel. Thank you so much.
Comment also.
Yeah, comment also అండి.
కామెంట్
ఖచ్చితంగా మనం కామెంట్ రాసినట్లయితే మిగతా వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది అది.
ఎక్కువ మందికి సర్వీస్ మోడ్లో బాగుంటుంది.
Yes
It is not commercial video, but it is service oriented కాబట్టి ప్రేక్షకులారా, అది మేము ఈరోజు ఈ ట్రస్ట్ గురించి చాలా విషయాలు నేర్చుకున్నాము.
yes
ఏమన్నా పీడబ్ల్యూడి పర్సనల్ డిజేబుల్డ్ పర్సన్స్కి ఎటువంటి ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళ జీవితాలు భవిష్యత్తులో బంగారు బాట వేస్తున్నారు అనమాట ఈ ట్రస్ట్. నిజంగా ఈ ట్రస్ట్ వారికి మా AGVR Creations అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటామండి బాలాజీ గారు.
Thank you sir, నమస్తే.
ఇప్పుడు మనతో మాట్లాడటానికి కొంతమంది విజువల్ ఇంపైర్డ్ స్టూడెంట్స్ వచ్చారనమాట. బాబు, మీ విషయాలు చెప్పు. మిస్టర్, మీ పేరేమన్నా?
My name is Irfan Kumar.
Phani Kumar. Please Phani Kumar, carry on.
Yeah, my name is Irfan Kumar. I am from Vizag. Uh, I passed. Uh, I am from I T, I T employee, G S. I done my job in Hyderabad. I saw a, a Samarthana Trust ad in my visually challenged group in WhatsApp, and I contact manager there. Um, and they came here. Um, there, uh,
No, when did you join this institute and how do you feel the facilities provided by this institute?
yeah, is good. Uh, I joined the April fifth, twenty twenty-five uh, recently.
Uh, twenty-five recently. Uh, when did you get this visual impaired uh, disabled?
Uh, uh, after twenty twenty-two, twenty twenty-two, not from birth.
Not from birth. Mm.
After Corona vaccine, second vaccine, uh, first vaccine, second vaccine, uh, Corona affected.
Second vaccine, corona, corona affected person. Uh, okay.
Before I am an I T employee in G, uh, I T in G S AutoCAD.
Okay, okay. You are a I T employee. Uh, uh. Okay, now how do you feel in this institute?
Uh, is good. All uh, uh, training part and hostel facility is good from other blind hostels.
Uh, both uh, training part and uh, facilities part also. Also, is very good. Mm. Okay, Mister, what is your name?
Challa Nagateja.
Challa?
Challa Nagateja.
Nagateja. Nagateja. You explain, you give your feedback to our uh, channel. How do you feel in this? When did you join?
I feel uh, uh, April second, two thousand twenty-five.
Twenty, this year only.
Uh, this year only, two months back, uh, I joined.
Uh, two months back. Mm. Okay, you got this one from the birth.
Uh, by birth.
By birth అన్నమాట.
By birth.
Okay, then how the institute is providing facilities, food or this one,
I uh, food is uh, very excellent.
hospital facilities,
Hospital is uh, good.
any other extra curricular activity, that games, sports like that?
Yes, every every Saturday half day cricket.
Every Saturday afternoon, uh, cricket, uh, like caroms, uh, shuttle, other games, indoor outdoor games
Okay.
Yeah.
also conducted.
Mm.
Okay.
Every mm, yes.
Uh,
అలాగే ప్రేక్షకులారా, ఈ ప్రశ్న నాకు చాలా నచ్చింది. ఇక్కడ పీడబ్ల్యూడి Persons with డిజేబిలిటీకి చాలా మంచి పేరుతో Training ఇవ్వడమే కాకుండా వాళ్ళకి లాడ్జింగ్, బోర్డింగ్ ఫెసిలిటీస్ కూడా ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నారు.
Yeah. Yes.
మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి వాళ్ళకి మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఉంటామండి. Thanks mister.
thank you.
Thank you. Yes.